ఆజ్ఞలు గైకొంటే ఆయనను ఎరిగి ఉన్నామని తెలుసుకుంటాం. ఏమని ఎరిగి ఉన్నామని? ఓకే, పైనుంచి చెప్పండి, నా వైపు ఇలా చూడండి, చెప్తానేనండి, నేను చెప్తానేనండి. ఆయనను ఎరిగి ఉన్నామంటే ఫస్ట్ యేసుక్రీస్తుని ఏమని ఎరుగుతామంటే దేవుని ఎదుట ఆయన నీతిమంతుడైన ఉత్తరవాదాన్ని ఎరుగుతామా లేదా? ఎరిగినప్పుడే మనకు వాగ్దానాలు వస్తున్నాయా లేదా? జీవించడం, ఆ జీవించడంలో భాగంగానే మనం తెలియకుండా ఆజ్ఞలన్నీ ఏం చేస్తున్నాం? నెరవేరుస్తున్నామా? ఆజ్ఞలు నెరవేర్చడం ద్వారా ఆయనను ఎరిగి ఉన్నామని అర్థమవుతుంది. ఒకవేళ ఆజ్ఞలు నెరవేర్చట్లేదు అనుకోండి, ఆయన ఎరిగి ఉన్నామన్న భ్రమలో ఉంది, కానీ కరెక్ట్గా ఆయన మనం అర్థం చేసుకోవాలా? కరెక్ట్గా ఆయన అర్థం పొరపాటున ఆయన ఎలా అర్థం చేసుకున్నాం అనుకోండి, ఏమని? నేను తప్పు చేసినప్పుడు దేవుని ఎదుట అంత కరెక్ట్ కాదు అనేది ఆయన మీద నాకున్న అభిప్రాయం. అలాంటప్పుడు నాకు వాగ్దానం వస్తుందా? నాకు రాదు. ఆజ్ఞలు వస్తాయంటే ఆజ్ఞలు వస్తాయి. ఎలా వస్తాయంటే, ఇప్పుడు ఆశీష్కి వాక్యం ద్వారా ఒక ఆజ్ఞ చెప్తుంటే నేను కూడా వినేశాను. సో నేను కూడా ఆయనలాగా ట్రై చేయడానికి చూస్తున్నాను. అప్పుడు ఏం జరుగుతుందంటే చెప్తున్న ఆజ్ఞలు నాకు భారంగా ఉంటాయి, నేను వాటి ప్రకారం చేయలేను. నేను ఆజ్ఞలు చేయట్లేదంటే ఆయన నేను ఎరిగి ఉన్నానని అర్థం కాదు అది.